బాగానే ఉందా? జీతాలు వచ్చినాయా? ఎన్ని నెలలైంది వచ్చి? వచ్చినాయా జీతాలు?
నేను జీతాలు ఈ నెలనే
జీతాలు ఈ నెల రాలేదా? హలో అమ్మా,
పోయిన నెలది సగం పడ్డాయి మేడం, సగం సగం పడ్డాయి.
అంతేనా? సగం పడలేదా ఇంకా?
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రెసిడెంట్ అక్క రమేష్ అని.
బాగున్నారా? అచ్చా అచ్చా, thank you. Hello, hi, బాగున్నారా? Hi, thank you, thank you.
రండి ఉమ్మా, ఇంత రాసి అందరికి వెళ్దాం.
ఇటు ఒకరు రండి
ఇక్కడ ఇక్కడ
మీరు
కొంచెం సైడ్, కొంచెం సైడ్, కొంచెం సైడ్ నిలబడండి.
ఏమవుతుంది బ్రదర్ ఒకసారి చెప్పండి. ఇది
మేడం, మాకు ఏజెన్సీ రద్దు చేసి కార్పొరేషన్ వ్యవస్థ ఏర్పాటు చేయాలనేది ప్రధాన డిమాండ్. తర్వాత రెండోది అన్ని రెండో
అందరు అన్ని చోట్ల అదే అడుగుతున్నాం.
3 మంత్స్ పెండింగ్ ఉంది మేడం
డిమాండ్ ఏమంటే
ఎన్ని? 8 నెలల, 3 నెలల నుంచి పెండింగ్.
జీతాలు.
3 నెలలు, 8 నెలల నుంచి
మీరు కేర్ టేకర్సా ఏంటి?
పిఎఫ్ అమౌంట్
కేర్ టేకర్ అమ్మా మీరు? ఓకే.
8,000 జీతమే ఇస్తున్నారు.
అదేంద్ర 16,000?
జీవోలో ఒక ప్రకారంగా ఉంటే వీళ్ళకి రావడం వేరే ఉంటుంది. ఏజెన్సీలు మధ్యలో
కొన్ని నెక్స్ట్ టైం వీళ్ళని కలిసినప్పుడు మనకు వీళ్ళకి వచ్చే స్లిప్ ఉంటుంది కదా, బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసి పెట్టుకో. 8,000 అంటే తీసి పెట్టుకుంటే బెటర్ ఏమో, అది మనకు ఈజీ ఉంటుంది. ఎందుకంటే అన్ని చోట్ల 16,000 వస్తున్నాయని చెప్తున్నారు, వేయట్లేదు, టైంకి రావట్లేదు ఎక్కడ కూడా.
కరెక్ట్ టైం కూడా వేయట్లేదు.
3 నెలలు 4
కానీ
కట్ చేసి
నెలలు అవుతుంది మేడం. 3 నెలలు 4 నెలలు అవుతుంది.
ఓకే
పిఎఫ్ కూడా ఇన్ టైం లేదు.
పిఎఫ్ అమౌంట్ 10 months రావాలి పెండింగ్.
ఓకే,
గతంలో 4-5 సార్లు కూడా ధర్నా చేసినాం.
4 టైమ్ 5 టైమ్ చేసినాం మేడం. ధర్నా కూడా చేసినాం 4-5 టైం, ఏం లేదు, ఇంప్లిమెంట్ లేదు.
లే మాట్లాడే స్టేట్ అంతా సమస్య ఉంది, ఇది మాట్లాడదాం. కైసే హే? Thank you. దామ్మా. హలో అమ్మా, బాగున్నా? Thank you. Hello, how are you? Thank you, bye. ఎటు వెళ్దాం అమ్మాయి? మీరే చూపించాలి. దమ్. నమస్తే, బాగున్నావారా? ఏం పేరు? జయమనా.
ప్లీజ్ ఒక్క సెల్ఫీ
దా వస్తలే, ముందు పద పద పద. చూడండి ఎవరు.
సైడ్ సైడ్
దా సీను దా. హలో అమ్మా, how are you? బాగున్నావారా? Hi,
madam, please madam, ఒక్క ఫోటో ఒక్కసారి. Thank you madam.
thank you, bye. Dam. Hello, బాగున్నారా?
Bangarayya అని ఆర్ఎంఓ మేడం.
అరేమోనా?
ఆరేమో ముందర
దా, నడుచుకుంటూ దిగినాను, అందరినీ డిస్టర్బ్ చేస్తా. దా దిగేసేపా, చూద్దాం హాస్పిటల్ చూద్దాం ఎట్లా ఉందండి హాస్పిటల్. పర్వాలేదా? కొంచెం చరువు సాయి. హాయ్ హాయ్. అందరు నర్సెసా? ట్రైనింగా? కాలేజ్ వాళ్ళు, స్టూడెంట్సా? రండి మీ హాస్పిటల్ చూపించండి మరి. దాదా ల్యాబ్లో ఉంటున్నారా? ఇక్కడే ఉంటారా? హాయ్, how are you? బాగున్నారా? హాయ్.
హాయ్ హాయ్ హాయ్, బాగున్నావారా?
నేను అవును మేడం.
ఎన్ని బెడ్డెడ్ అండి ఇది హాస్పిటల్?
ఇది 160.
160.
ఇప్పుడు అప్గ్రేడ్ చేయాలని ఎన్ఎంసీ
ఓకే, ఏంటది?
మేడం, ఇంకా అప్గ్రేడ్ చేయాలని ఎన్ఎంసీ మొత్తం 600 చేయాలని.
ఓకే ఓకే,
మనకు పాత హాస్పిటల్ రెండు కలిపి ఇక్కడ రెండు డిపార్ట్మెంట్లు ఉంటాయి madam, gynaecology, paediatric,
అని okay okay. పాత Hospital ఎంత, ఎన్ని బెడ్డెడ్ ఉంది?
mother and child. పాత అది కూడా 160.
160. అది ఎక్కడుంది?
అది టౌన్లో ఉంటుంది మేడం.
టౌన్లో. ఇది బయట ఉంది కదా, ఊరు బయట ఉంది.
ఇది ఓన్లీ ఎంసీహెచ్ కాడికి బయట
3 కిలోమీటర్స్ ఉందా? ఆల్మోస్ట్ 5 kilometres ఉందా?
5 kilometres madam.
Okay.
Only MCh కాడికి బయట ఉంది. Mother and child.
Mother and child ఒకటే సపరేట్, అంటే సపరేట్ బడ్జెట్ వచ్చింది అప్పుడు, అందుకని దీన్ని separate.
MCH, diagnostic centre, cancer centre అన్ని ఇక్కడ ఉన్నాయి.
ఓకే
ఓన్లీ ఏరియా హాస్పిటల్ మాత్రం జనరల్ ఓపీ, ఐపీ మాత్రం అక్కడ.
ఓకే, రండి, కమ్ కమ్ let's see. దా వాటికి వెళ్దామండి.
Delivery ward.
ఎట్లా ఉంది? దా నడవండి, ఎందుకు భయపడుతున్నారు? దా విజయ్, దా రవీన్ వాళ్ళని తీసుకో, ఎక్కడో వెనకాల ఉండిపోయారు. ఉన్నారా? నమస్తే అమ్మా, మంచిగా ఉన్నారా అమ్మా? బిడ్డ డెలివరీకి వచ్చిరా? మంచిగా ఉందా? అయిందా డెలివరీ? అయిపోయింది. హలో అమ్మా, మంచిగా ఉన్నా అమ్మా? హలో అమ్మా,
రైట్ జరుగు.
హలో. ఏ ఇయర్ ఇప్పుడు మీరు?
Madam training madam, first year lab tech
First year ట్రైనింగా? only ల్యాబా? reasons ఉన్నాయా ఇక్కడ? ఉన్నాయా? టెస్టింగ్ చేస్తుందా ప్రస్తుతానికి? చేస్తున్నారా? మొత్తం కంప్లీట్ బ్లడ్ ప్రొఫైల్ అంతా చేస్తారా?
చేస్తాం మేడం.
చేస్తారా? ఇంకేం టెస్ట్లు చేస్తారు?
అన్నీ మేడం, ఆర్ఎఫ్టి, ఎల్ఎఫ్టి అన్నీ చేస్తాం madam.
అన్నీ చేస్తారా? ఆర్ఎఫ్టీ అంటే ఏంటిదిరా?
Liver function test madam.
RFT అంటే? ఓ, liver function test. Okay, అంతేనా? డాక్టర్స్ తక్కువ ఉన్నారు, నర్సులు కూడా చాలా తక్కువ ఉన్నారు.
డాక్టర్స్ తక్కువ ఉన్నారు, అందుకని సర్జరీస్
దా మీరు వండి.
జెంట్స్ ఎవరు పోకండి అన్న లోపలికి.
దా తమ్ముడు జర్, సాయి జర్.
Madam boys labour room ఉంది, ఇది బాయ్స్ వెళ్ళొద్దు అక్కడ.
అదే వాళ్ళు వెళ్ళరులే, ఇటు వచ్చేయండి పిల్లలు.
ఇటు రండి
ఓయ్ మగపిల్లలు ఇటు రాండిరా బాబు, ఇటు వచ్చేయండి. దా రైట్ రా.
మేడం గైనకాలజిస్ట్ చేస్తారు మేడం.
బాగున్నారా?
Good afternoon, ma'am.
ఎంతమంది? Hi, hello, how many doctors are there?
How are you? Here right now, SR is there, DMO is there, and intern are there.
Okay, so 3 of you. నమస్తే, బాగున్నారా sister?
Head nurse
How are you?
Siddipet madam నాది.
Hello. అవునా? ఎక్కడ సిద్దిపేటలో?
సిద్దిపేట గాంధీనగర్ మేడం, degree College.
Gandhinagar. Hi, బాగున్నారా? గాంధీనగరా? మా పప్ప వాళ్ళ ఇల్లు కూడా అన్నీ ఉంటుంది అనుకుంటా కదా.
వేరే దగ్గర.
నైస్. బాగున్నారా?
సిస్టర్ అయితే ఆదిలాబాద్ మేడం.
అచ్చా, మీది ఆదిలాబాదా?
మేము 317 317 ఇక్కడికి వచ్చినాం మేడం.
ఎప్పుడెప్పుడు?
317లో అంత దూరం
37317. అయ్యో, ఇక్కడే ఉండిపోయినాయిగా, చాలా కష్టం కదా.
317 వాళ్ళు అంతా
మొత్తం ఫ్యామిలీలు అక్కడ, మనం ఇక్కడ.
వీళ్ళు ఇక్కడ.
అయినో, ఎక్కడ ఆదిలాబాద్, ఎక్కడ వనపర్తి.
మిమ్మల్ని చూడాలని చూస్తున్నాం madam.
Thank you, thank you, kind of you. టీవీలో చూసినట్టే ఉన్నానా, వేరే రాగున్నా?
అట్లే ఉన్నాను మేడం, అంత స్మార్ట్గానే ఉన్నా.
హలో అమ్మా, బాగున్నారా? ఎవరైనా తీసుకొచ్చిండ్రా డెలివరీ ఈరోజు? ఏ ఊరు మీది? సింగోటమా? సింగోటం. హాయ్. అయ్యా,
చూస్తా అంటే స్లిప్పర్
రమేష్
ఒకసారి చూసి వస్తా. ఇది అబ్జర్వేషన్. వీళ్ళంతా జస్ట్ వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు డెలివరీ లేబర్ కోసం.
వెయిట్ చేస్తున్నా యాంటీనేటల్ కేర్. ఇది ఏమో ట్రయాజ్ లాగా వచ్చిన కేసులను రిసీవ్ చేసుకొని ఇక్కడ 3 బెడ్స్ ఉంటాయి మాకు.
వైటల్స్ చెక్ చేసుకొని.
వైటల్ చెక్ చేయడము ఇదంతా ఇక్కడ అక్కడ సెక్షన్స్ ప్రిపేర్ చేసుకుంటూ.
హాయ్, నొప్పి స్టార్ట్ అయిందా లేదా ఇంకా?
లేదు, చాలాసేపు అయింది చూస్తున్నాను ఎట్లున్నాయి ఫెసిలిటీ అని. ఫీడింగ్ ఓకేనా? నీ హెల్త్ కూడా చూసుకో. హాయ్, कैसे?
अस्सलाम वालेकुम।
सलाम। बेटा है?
हाँ बेटा है मैम।
अरे सो रहा आराम से। कब हुआ?
हाँ, 4 दिन फैमिली प्लानिंग कल हुआ।
कल हुआ इनका? 4 दिन हुआ। चुटकू। अच्छा अच्छा, करा ले रहे अभी अपने लोगों में फैमिली प्लानिंग अलाउ कर ले।
हाँ, करा लो। हाँ, ये फोटो दे रही है इनकी।
अब वीक हो जाते बेचारी मतलब।
चार, हाँ, चार बेटे हो गए, इसलिए डर से वो करा दिया।
बता के करते हैं ना, अंदर अंदर का डालो बता के ही करते हैं।
नहीं नहीं, उन लोगों को ये चार हो गए ना बच्चे, वीक हो जाते हैं।
नहीं नहीं नहीं, अपने फैमिलीज में इनको बता के करते,
हाँ, बता
इम्पोर्टेंट।
ठीक है ma'am
Thank you, bye. ठीक था हॉस्पिटल में एक्सपीरियंस?
जी।
देखभाल ठीक है, कोई प्रॉब्लम तो नहीं?
हाँ, माशाल्लाह अच्छा है मैम। हाँ, अच्छा है, अच्छा है।
How are you?
Fine madam. हाँ madam.
Good good రా, గుడ్. హాయ్. ఓహో, కళ్ళు తెరిచి చూస్తుంది. గుడ్లు గుడ్లు గుడ్లు. పాపనా బాబా? బాబు బాబు బాబు.
ఓయ్ ఓయ్ ఓయ్, మంచిగా తెరుస్తూ చూస్తుండు కళ్ళు. మీ బాబా? అవునా? దా ఇక్కడ రా. సీరియస్గా ఆలోచిస్తుంది. ఫీడింగ్ ఓకే ఉందారా? పాలు వస్తున్నాయి మంచిగా. మంచిగా స్మైల్ చేస్తుండు కదా. పర్లేదు పాప, అందరిని డిస్టర్బ్ చేసినట్టు అయితే. How are you? Bye రా.
దిగండి దిగండి.
సందీప్, ఇది. Thank you. Bye Rama. Bye, thank you.
జరగా మా ఫోటో దిగుతారంట మా వర్కర్.
ఏమే
PRESS MEET పెట్టినాక విలేకరు.
ఇక్కడ ముందే ఉన్నారు.
న్యూ బార్న్ బేబీస్ ఉన్నారు మేడం ఇక్కడ ఎస్ఎన్సియు
అదే ఇక్కడ ఇంక్యుబేటర్ షార్టేజ్ ఉందన్నారు, ఉందా?
ఇంక్యుబేటర్లో మేడం. అంటే కొన్ని వార్మర్స్ మేడం, కొన్ని ఖరాబ్ వార్మర్స్ కొన్ని రిపేర్ ఉన్నాయి మేడం.
వార్మర్స్ తక్కువ ఉన్నాయా? ఒక్కొక్క దాంట్లో ఇద్దరిద్దరు ఉన్నారా? బాగానే ఉన్నారా బేబీస్?
ఉన్నారు మేడం, బాగానే ఉన్నారు మేడం.
ఓకే, వెళ్దాం వెళ్దాం. నాకు ఒక్కటి చెప్పండి, మనకు ఇప్పుడు డాక్టర్స్ ఉండాల్సిన దానికన్నా ఎంత తక్కువ ఉన్నారు చెప్పండి. ఎంతమంది ఉండాలి, ఎంతమంది ఉన్నారు?
కొంచెం గైనిక్లో కొంచెం డిఫిషియెంట్ ఉంది మేడం.
ఎంత
రేడియాలజిస్టులు కూడా ఓన్లీ ఎస్ఆర్లే ఉన్నారు.
అంటే
రెగ్యులర్ ఎస్ఆర్ అంటే సీనియర్ రేడియాలజిస్ట్ వాళ్ళు 1 year period ఉంటారు మేడం, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే, ఎంతమంది ఉండాలి రేడియాలజిస్ట్ మనకు?
రేడియాలజిస్ట్ డిపార్ట్మెంట్కు దాదాపు 13 మెంబర్స్ దాకా ఉన్నారు.
ఇప్పుడు ఎంత ఉన్నారు? ఎవరు లేరు, ఒక్కరు కూడా లేరు, ఎవరు లేరు.
రేడియాలజీ అఫీషియల్గా రేడియాలజీ డిపార్ట్మెంట్ ఎవరు లేరు మేడం, ఎస్ఆర్లతోనే నడిపిస్తున్నాం మేడం ఇప్పటికీ.
డాక్టర్స్
డాక్టర్.
బయట ఇక్కడ తీసేసుకుందామా అడుగు, ఎక్కడ బయట.
యొక్క దృష్టికి తీసుకొచ్చే విధంగా జాగృతి ప్రయత్నం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు వనపర్తి జిల్లాలో మరి జనం బాట కోసం రావడం జరిగింది. ఇక్కడ పొద్దున్నుండి అనేక సమస్యలను తీసుకుంటూ తిరుగుతూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది, ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకించి వనపర్తి టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో చక్కగా చాలా బ్యూటిఫుల్గా నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య సిబ్బంది కొరత. దీని మీద ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత దూరంలో ఉంది కాబట్టి ఇక్కడ టెస్టులు చేయడం అనేది కంపల్సరీ అవుతుంది. రేడియాలజీ డిపార్ట్మెంట్ ఉంది, కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా పర్మనెంట్ రేడియాలజీ స్టాఫ్ లేరు. ఎవరైనా సరే రెసిడెంట్ స్టాఫ్తో చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. ఆ పిల్లలు ఎవ్రీ 1 ఇయర్కి రొటేషన్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి రేడియాలజీ డిపార్ట్మెంట్ని యాక్టివేట్ చేసుకోవాలి. ప్రత్యేకించి ఇక్కడ చూస్తున్నటువంటి మాతా శిశు సంరక్షణ కేంద్రం టౌన్కి చాలా దూరంలో ఉంది కాబట్టి ఎక్కడైనా పోయి టెస్ట్ చేసుకోవాలంటే కూడా వీలుగాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి రేడియాలజీ మీద ఇమీడియట్గా ఫోకస్ చేయాలి ప్రభుత్వం. అట్లానే ఇది గైనకాలజీకి సంబంధించిన డాక్టర్స్, ఇదివరకు వేరే జిల్లాలలో కూడా మేము అదే నోటీస్ చేసినాం, చాలా చాలా తక్కువ మంది డాక్టర్స్ ఉన్నారు. ఉన్నటువంటి డాక్టర్స్ పాపం కష్టపడి వచ్చిన వాళ్ళందరికీ కూడా సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారు అందుకోలేకపోతున్నారు. కాబట్టి డాక్టర్స్ సంఖ్య పెంచాలి. పెంచితే ఇంకొంచెం మంచిగా అందరికి కూడా వైద్యం అందేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదర్వైజ్ ఇంకా హాస్పిటల్లో ఉండేటటువంటి అన్ని హాస్పిటల్లో ఉన్నటువంటి ఇష్యూసే, మెయింటెనెన్స్కి కరెక్ట్గా డబ్బులు ఇవ్వకపోవడం, మందులు సరైన టైంకి అందివ్వలేకపోవడం, ఎంత డాక్టర్స్ కష్టపడ్డా నర్సులు కష్టపడ్డా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భం. అట్లానే hospital sanitation, security, care takers ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీదనే ఇంకా కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరికి 3-3 నెలల నుండి కూడా జీతం వస్తలేదు. సో డెలివరీ కోసం వచ్చినటువంటి ఆడబిడ్డల్ని కరెక్ట్గా చూసుకోవాల్సిన కేర్ టేకర్స్కి మీరు 3-3 నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ విషయంలో కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వనపర్తి యాత్ర రేపు సాయంత్రం వరకు కొనసాగుతుంది. ఒక్కొక్క మండల స్థాయిలో ఉండేటటువంటి సమస్యల్ని కూడా టేకప్ చేస్తూ ఉన్నాము. సో వాటన్నిటి సమాహారంగా రేపు పొద్దున మళ్ళీ వనపర్తి కేంద్రంలో మేము PRESS MEET పెట్టి టోటల్ వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఒకటే అడుగుతూ ఉన్నాం, ఆరోగ్య తెలంగాణ రావాలంటే ఎక్కువ స్టాఫ్ ఉండాలి, చక్కగా అందరికీ మంచి ఫెసిలిటీ అందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం దీని మీద తక్షణం దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రెస్ మిత్రులందరికీ.